జై కృష్ణ ధర్మ రక్షణ.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ kdr. నేను మాట్లాడబోయే ముందు ఈ వీడియో ఒక్కసారి చూడండి దయచేసి.
జై శ్రీరామ్, జై కృష్ణ ధర్మ రక్షణ. పొంగుటూరు గ్రామం, కొయ్యలగూడెం మండలం, Eluru Jilla. ఈ యొక్క నిన్న మా ఊర్లో ఈ పుస్తకాలు జ్ఞానగంగా, అలాగే హిందూ ధర్మం గొప్పదనే పుస్తకాలు ఒక అజ్ఞాత వ్యక్తి పంచడం జరిగింది. అతన్ని పట్టుకోగా ఈ పుస్తకాలు అక్కడ వదిలేసి పారిపోవడం జరిగింది. అయితే దీంట్లో ఉన్నది ఏంటంటే హిందూ కానీ ముస్లిం కానీ సిక్కు కానీ ఇసాయి కానీ లేరు, మరొక ధర్మం అని ఉంది. అసలే హిందూ ధర్మానికి తూట్లు పొడుస్తూ ఈ యొక్క ఎడారి మతాలు మనల్ని ఎంతగానో ప్రభావితం చేస్తుంటే ఇప్పుడు మరొక ధర్మం అంటే ఇది ఒకటి వచ్చిందండి. ఉన్న ధర్మం లేవని చెప్తే పర్లేదు, హిందూ ధర్మం కూడా లేదని ఓంకారం గుర్తు చేసుకుని మరి హిందూ ధర్మం లేదని మళ్ళీ చెప్పి మనకి పుస్తకాలు ఇచ్చి మన హిందువుల్ని ఎంతో వంచన చేస్తున్నారు. అలాగే ఇందులో చూసారా, మన భగవద్గీతలో ఉండేటటువంటి కృష్ణుడు అర్జునుడు రథం బొమ్మ వీళ్ళు వేసుకుని మనల్ని హిందూ ధర్మం లేదని మళ్ళీ కింద రాశారు. కింద రాసినప్పుడు హిందూ ధర్మం లేదన్న వాళ్ళు ఈ బొమ్మలు వేసుకుంటారు ఎందుకు, మరొక ధర్మం అంటే ఎవరో కొత్త దేవుడు అంట. అందుకనే ఈ యొక్క జ్ఞానగంగని గంగలోనే కలిపేద్దామని కృష్ణ ధర్మ రక్షణ సభ్యులు చేస్తున్నారు.
ఫోటో కరెక్ట్గా చూపెట్టు.
ఈ యొక్క ఇదిగోండి కొత్త దేవుడు అంట అండి, ఎవరో కబీర్ అంట.
జూమ్ చేద్దాం.
మన దేవుళ్ళు మానేసి మన శివ విష్ణు మహేశ్వరులు మానేసి ఏదో కొత్త దేవుడు అంట. ఈ దేవుడి నుంచే మొత్తం అన్ని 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 దేవుళ్ళు అన్ని మతాలు పుట్టినాయని ఏదో పిచ్చి వివరణ ఇస్తున్నారండి. దీన్ని మన కృష్ణ ధర్మ రక్షణ సభ్యులు అడ్డుకొని ఈ జ్ఞానగంగానే గంగలోనే కలిపేయడానికి వచ్చామండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై కృష్ణ ధర్మ రక్షణ.
జై శ్రీరామ్, జై కృష్ణ ధర్మ రక్షణ,
ఈ ఓదలో చేపలకి మేతేస్తున్నాం. కావాలా కూడా చూడాలా చూడాలా?
వీడియో తీసి
ఇలా గట్టేస్తే వీడియోలో పడినాయి.
జై శ్రీరామ్, జై కృష్ణ ధర్మ రక్షణ.
geethanya gnayanamrutham, దీంతో పాటు అనేక రకాలైనటువంటి కరపత్రాలతో పాటు చిన్న చిన్న బుక్స్, ఆఖరికి వేదాల్ని కూడా వీళ్ళు వక్రీకరించి ఏం చేస్తున్నారంటే మన హైందవ ధర్మాన్ని కించపరిచి, హైందవ ధర్మాన్ని కన్ఫ్యూజ్ చేసి ఎవరైతే ధర్మం గురించి తెలియనటువంటి అమాయక హిందువులు ఉంటారో వాళ్ళందరికీ వీళ్ళు 10 రూపాయలకి 5 రూపాయలకి ఉచితంగా కూడా పనిచేస్తున్నారన్నమాట. స్కూళ్ళ దగ్గర, హాస్పిటల్స్ దగ్గర, గూళ్ళ దగ్గర, నడి కూడల్లో ఈ బుక్స్ అన్ని పంచి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదో చదవదామని చెప్పి ఏదో గీతాను ఉంది కదా, ధర్మం గురించి ఉంది, ఓంకారం ఉంది, ఏదో మంచిదని చెప్పి చదివితే ఆ బుక్స్ అంతా చదివితే ఎలా ఉంటుందంటే అండి, మన త్రిమూర్తులతో పాటు దేవీ దేవతలందరినీ కించపరిచి వీళ్ళందరూ నిజమైన దేవుళ్ళు కాదు, నిజమైన దేవుణ్ణి నేనే అంటూ ఎవడో ఒక కొత్త బాబా పుట్టుకొస్తున్నాడు.
అంటే ఇలాంటివి గత సంవత్సరన్నర కాలంగా మన కృష్ణ ధర్మ రక్షణ ఎదుర్కొంటూనే ఉంది.
అని ఒక చిన్న డౌట్ మీద ఈ బుక్స్ తీసుకొని వచ్చిన.
గతంలో మీరు చూశారు, హైదరాబాద్లో కూడా ఇలాంటివే జరిగితే సుమారు 300 బుక్స్ పట్టుకొని వాడిని తన్నేసి తరిమేసి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి ఆ తర్వాత ఆ బుక్స్ అన్నీ కూడా కాల్చేయడం జరిగింది.
ఒక్కొక్కటి 10 రూపాయలకే, 30 రూపాయలకి అనమాట. మన సంస్కృతిని, మన సాంప్రదాయాలని ఏ విధంగా దీన్ని
ఆ తర్వాత సామర్లకోట ప్రాంగణంలో కూడా ఇలాగే చేస్తే అప్పుడు కూడా సుమారు 2 కట్టల బుక్స్ కూడా మనం నదిలో కలిపేయడం జరిగింది. ఇదంతా కూడా మన కృష్ణ ధర్మ రక్షణ సైనికులు ఎక్కడికక్కడ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి ఒక పరిస్థితుల్లో ఇలాంటి ఒక సెక్యులర్ బుక్స్ రావడంతో పాటు అన్ని మతాలు సమానమని బోధిస్తూనే ఈ మతాలన్నీ నిజమైనవి కాదు అని చెప్పి వీళ్ళు చివర్లో ఒక రకమైనటువంటి ట్రాన్స్లోకి తీసుకెళ్ళి కేవలం హిందువులు మాత్రమే టార్గెట్ చేసి వీళ్ళు చేసేటువంటి కుట్ర హిందూ సమాజానికి అర్థం కావాలని చెప్పి మన సోషల్ మీడియాలో పెడుతున్నాము. దాని ప్రభావంతో మన కార్యకర్తలు, హిందూ బంధువులు అందరూ కూడా చైతన్యమయ్యి ఇవి ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకుని వాళ్ళకి 2 తగిలిచ్చి అవసరమైతే స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి ఆ బుక్స్ అన్నిటిని కూడా తగలబెట్టడమో లేదా నదిలో వేసేయడమో జరుగుతుంది. దయచేసి ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి బుక్స్ పంపిణీ ఎక్కడ జరిగినా కూడా ఖచ్చితంగా అడ్డుకోవాల్సిన బాధ్యత సాటి సగటి హిందూ బంధువుకి ఉంది. దయచేసి అర్థం చేసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ KDR. జై కృష్ణ ధర్మరక్షణ. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ముందుండి నడిపించి సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని హిందూ సమాజానికి ఎంతో ఉపయోగకరమైనటువంటి ఒక పని చేసినటువంటి మా రాముకి, సత్యమణికంఠకి యావత్ కృష్ణ ధర్మ రక్షణ నుండి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీ.